హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to our channel Bhimavaram lo Ma muchatlu. ఈరోజు వీడియోలో మనం కరివేపాకు పొడి అండి, అది కూడా పాతకాలం స్టైల్లో ఎలా చేయాలో చూద్దామండి. దీనికోసం ముందుగా కరివేపాకుని కడిగి శుభ్రంగా ఆరబెట్టుకోవాలండి. మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వన్ బై వన్ చెప్పేస్తాను. సాల్టు, ఇది కళ్ళుప్పు అయినా పర్వాలేదు, ఇలా మెత్తని సాల్ట్ అయినా పర్వాలేదండి. కొద్దిగా బెల్లం, ధనియాలు ఒక టూ త్రీ టేబుల్ స్పూన్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఎండుమిర్చి అండి. ఎండుమిర్చి నేను ఒక పాతిక వరకు తీసుకున్నాను. కరివేపాకు మాత్రం చక్కగా శుభ్రంగా కడుక్కుని ఆరబెట్టేసుకోవాలండి, అస్సలు తడి లేకుండా. వెల్లుల్లిపాయలు కూడా వేసుకున్నానండి. మిగిలిన ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ వెలిగించుకుని ఒక దలసరిది ప్యాన్ పెట్టుకునండి. కొద్దిగా ఆయిల్ వేసుకుని ధనియాలు జీలకర్ర వేసుకుని దోరగా వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ హైలో పెట్టకూడదండి, మీడియం టు లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. మనకి దోరగా ఫ్రై అయితే చాలా కమ్మగా చాలా బాగుంటుంది ఫ్లేవరు. ఇదిగోండి వెల్లుల్లిపాయలు ఒక ఐదారు రేకలు వేసుకున్నాను. అవి వేగిన తరువాత ఎండుమిర్చి కూడా, మామూలుగా ఎండుమిర్చి త్వరగా ఫ్రై అయిపోయినట్టు అనిపిస్తాయి కానండి, ఇప్పుడు మనం ఎక్కువ క్వాంటిటీలో ఫ్రై చేస్తున్నాం కదా, సిమ్లో పెట్టి దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ ఫ్రై అయిన తర్వాత ఇవన్నీ నేను ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నానండి. ఇందులోనే కరివేపాకు వేసుకోవట్లేదు. అవన్నీ పక్కకు తీసేసుకున్న తర్వాత మళ్ళా కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకుని మనము ఇలా కడిగి ఆరబెట్టుకున్నాం కదా, ఆ కరివేపాకుని కొద్దిగా కొద్దిగా వేసుకుంటూ మొత్తం వేసేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఇది కూడా మనం మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. మనకి బాగా మాడిపోయేలాగా కాకుండా ఫ్రై చేసుకోవాలండి. కరివేపాకు చిటపట్లు అదే టప్ టపా అని సౌండ్ వస్తుంది కదండి, అది తగ్గి మనకి కొంచెం గలగలమనేలాగా ఫ్రై చేసుకోవాలి. ఈ కరివేపాకు ఎన్నో రకాలుగా ఆరోగ్యానికి మేలు చేస్తుందండి. మెయిన్ జుట్టుకి జుట్టుకి చాలా మంచిది అంటారు. మహా మహా పెద్ద జడలు ఇప్పుడు మెయింటైన్ చేయలేకపోయినా మినిమం అయినా ఉండాలి కదండి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా పక్కకు పెట్టుకున్నాం కదండి ధనియాలు ఎండుమిర్చి అవి, ఇలా ఒక మిక్సీ జార్లో వేసుకుని ఇలా ఫైన్గా పొడి చేసుకున్నా అండి, కారపొడిలాగా. నేను సాల్టే కదా అని ఇంకా మిక్సీ జార్లో వేయలేదండి, డైరెక్ట్ దీంట్లో వేసేస్తున్నాను. మిక్సీ జార్లో అయినా వేసుకోవచ్చు. కళ్ళుప్పు అయితే ఖచ్చితంగా మనం ఎండుమిరపకాయలు మిక్సీ ఆడుకునేటప్పుడు వేసుకోవాలండి. ఇది వేసుకుని కలిపిన తర్వాత మనం కరివేపాకు ఫ్రై చేసుకున్నాం కదండి, అది కూడా మనం మిక్సీ పట్టేసుకుందాము.
బాగా మెత్తగా కాకుండా ఇలాగా మిక్సీ పట్టేసుకుని ఇప్పుడు దీంట్లోకి ఈ కారపొడి విడిగా ఎందుకు పెట్టామంటే మనకు కరివేపాకు ముందుగా ఎక్కువ కనిపిస్తుంది కానీ ఫ్రై అయిన తర్వాత చాలా కొద్దిగా అయిపోతుంది కదండి. అది మనం చూసుకుంటూ ఎంత కావాలో అంత సరిపడా కారపొడి వేసుకోవచ్చండి. ఆ మిగిలిన కారం ఏమీ వేస్ట్ అవ్వదు. ఇదిగోండి బెల్లం, బెల్లం వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు ఈసారి చేసినప్పుడు ఖచ్చితంగా బెల్లం వేసుకుని ట్రై చేయండి. మన కరివేపాకు పొడి అయితే రెడీ అయిపోయిందండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే చాలామంది ఇందులో పచ్చిశనగపప్పు, మినప్పప్పు, గుళ్ళు అవి కూడా వేసుకుని పొడి చేసుకుంటున్నారండి. దానికన్నా ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఇది చాలా మంచిది హెల్త్కి. చక్కగా రోజు ఒక్క ముద్దలో అండి, ఒకటి రెండు ముద్దల్లో తింటే సరిపోతుంది. మనకి ఇడ్లీలోకి అది కూడా కావాలంటే టేస్ట్ చేసుకోవచ్చు. ఓకే అండి, తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్తారు కదా. ఓకే అండి, bye, take care. Please subscribe our channel Bhimavaram lo Ma muchatlu.